హాయ్ అండి.
హాయ్.
సో బిగ్ బాస్ చూస్తున్నారా?
చూస్తున్నా.
ఎలా అనిపిస్తుంది?
బాగుంది.
సరే, అయితే మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
కళ్యాణ్.
ఎందుకని?
జెన్యున్ గా ఆడతాడు కాబట్టి ఇష్టం.
జెన్యున్గా ఆడతారని ఇష్టము. సో ఓకే, బయట చెప్తున్నారు కదా కళ్యాణ్ కాకుండా వేరే వాళ్ళు విన్ అవుతారు, మేబీ తనుజ, ఎమాన్యుల్, డిమోన్ పవన్ వీళ్ళల్లో విన్ అవుతారంటారు, మీరేమంటారు?
కళ్యాణ్ విన్ అవుతారు.
కళ్యాణ్ విన్ అవుతారా?
పక్కా ఆయన విన్ అవుతారు.
ఓకే, అయితే ఈ వీక్ జరిగిన గేమ్లో కళ్యాణ్ కెప్టెన్సీ రేస్లో ఉన్నాడు. సో లాస్ట్లో ఇద్దరే మిగిలారు, డెమోన్ పవన్, కళ్యాణ్. వీళ్ళిద్దరిలో కెప్టెన్ ఎవరు అవుతారు?
కళ్యాణ్.
కళ్యాణేనా?
కళ్యాణ్.
Okay, any one Kalyan. So మీరైతే కళ్యాణ్కే ఓటేస్తున్నారా?
అవును.
ఓకే, సో బిగ్ బాస్లో కళ్యాణ్ కాకుండా మీకు నచ్చిన కంటెస్టెంట్ ఇంకెవరైనా ఉన్నారా?
ఇమాన్యుయల్.
ఇమాన్యుల్. సో కళ్యాణ్ గెలవకపోతే ఒకవేళ ఇమాన్యుల్ గెలిచే అవకాశం ఉంది అంటున్నారు.
గెలుస్తాడు.
ఓకే, మీ టాప్ 5?
Emmanuel, Kalyan, Demon, Tanuja.
ఇంకొకరు?
Suman Shetty.
Suman Shetty గారు. Okay, thank you madam.
Me favourite contestant ఎవరు?
కళ్యాణ్ అండి.
ఎందుకు? ఆర్మీ కళ్యాణ్ ఇప్పుడు లాస్ట్ కెప్టెన్ అయినట్టుగా తెలుస్తుంది, ఎలా అనిపిస్తుంది?
కళ్యాణే రావాలని కూడా కోరుకుంటున్నాను.
ఎందుకు కళ్యాణ్ రావాలి?
తను జెన్యూన్ గా ఆడతాడు. ఒకరి మీద ఎక్కువ అంటే అందరి మీద ఫోకస్ చేయడు. తన గేమ్ ఏంటి, తను ఎలా చేస్తున్నాడు అది మాత్రమే ఉంటది. సో ఒకరిని బ్లేమ్ చేసి తను రావాలి అని ఎప్పుడైతే అనుకోలేదు, మాకు తెలిసినంత వరకు అలా.
కళ్యాణ్ రావడం సాటిస్ఫైడ్ అంటారు.
యా.
అంటే డిమోన్ కానీ సో మిగతా ఇమాన్యుయల్ కానీ వీళ్ళు కూడా బాగానే ప్రయత్నించారు కదా. సో వీళ్ళకి రాకపోవడానికి అండ్ భరణి గారు వాళ్ళ అమ్మాయి కూడా మాటిచ్చారు అవుతాను, ఆయన కూడా లాస్ అయ్యాడు కదా, ఎలా?
సో అది వాళ్ళు ఆడే విధానంలో ఉంటదండి. గేమ్ బాగా ఆడితే సో వాళ్ళు కూడా అవ్వచ్చు.
తనుజకి బిగ్ బాస్ ఏమన్నా ఫేవరబుల్ ఉన్నారు అనుకుంటున్నారా?
అలా ఏం లేదండి.
ఎందుకు మరి బయట కానీ ఓటింగ్ లో కానీ ఎక్కువగా ఫేమ్ అవుతుంది?
ఎందుకంటే తను గేమ్స్ బాగా ఆడుతుంది, అందరితో కలివిడిగా ఉండిపోతుంది. సో మంచిగానే ఉంటుంది, అందరితో గొడవలకి వెళ్ళదు.
సో సంజన రీతుని క్యారెక్టర్ అసెస్ చేస్తుంది కదా, నువ్వు దిమాన్ తోనే ఉంటావు, అక్కడ ఉంటావు, ఇక్కడ ఉంటావు, ఇద్దరు కలుస్తారు, ఇక అదే చేస్తున్నారు అన్న, ఎలా అనిపిస్తుంది? అది కరెక్టేనా?
అది తప్పండి.
అంటే నలుగురిలో అలా
దాన్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు, కరెక్టే కరెక్ట్ చేసుకుందే మాట్లాడుతుంది కదా అని చెప్పి అంటున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అలా కాదు, ఒకవేళ తను చేసిన ప్రెసెంట్ ఉన్న జనరేషన్ లో ఒక అక్క ఒక చెల్లి, ఒక అన్న ఒక చెల్లి పక్కన వెళ్తున్నా కానీ వాళ్ళ మధ్య ఏదో రిలేషన్ ఉందని చెప్పి మాట్లాడే జనరేషన్ లో అయితే ఉన్నామండి. సో ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒక ఫ్రెండ్స్ కావచ్చు, రిలేషన్ లో ఉండొచ్చు, లేకపోవచ్చు, అన్న చెల్లెలు అవ్వచ్చు, సో what ever maybe ఏదైనా అయి ఉండొచ్చు. కానీ నలుగురిలో తనని టార్గెట్ చేసి మాట్లాడడం కరెక్ట్ కాదండి. ఏదున్నా ఓకే లైట్, మీరు బయట వచ్చిన తర్వాత ఏదైనా చూసుకోవచ్చు. ఇప్పుడు బిగ్ బాస్ లో ఉన్నప్పుడు అందరి కళ్ళు వాళ్ళ మీదనే ఉంటాయి, ఎలా ఉన్నా ఏం చేసినా ప్రతి ఒక్కటి ఉంటది. అది నెక్స్ట్ ఏమంటే తను బయట వచ్చిన తర్వాత తన కెరియర్ మీద పడొచ్చు, ఫోకస్ అవ్వచ్చు. సో అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు.
అంటే జుట్టు కట్ చేసుకొని మరి సంజనని లోపలికి తీసుకొచ్చింది కదా, అయినా సరే
అదే తను చేసిన తప్పు.
ఇవాళ వాళ్ళిద్దరు గొడవ పడుతూ కూడా నేను హెయిర్ కట్ చేసుకొని మరి నేను మిమ్మల్ని తీసుకొచ్చాను, నేను దానికి బ్యాడ్ గా ఫీల్ అవుతున్నాను అని చెప్పి రీతు కూడా మాట్లాడింది.
మాట్లాడింది అంటే ఇప్పుడు తిని ఇంత చేసిన తర్వాత తను ఎలా యాక్సెప్ట్ చేస్తుందండి? అంటే తను ఏంటి అని తెలియక ముందే తనని సేవ్ చేయడానికి తన హెయిర్‌ని కట్ చేసుకొని తనంటే ఏంటో నిరూపించుకుంది. సో, బట్ ఇప్పుడు తిను మాట్లాడిన మాటలు కరెక్ట్ కావు కదా! కరెక్ట్ కానప్పుడు ఎలా తీసుకోవాలలా? అది.
సో కళ్యాణ్ వర్సెస్ డిమాన్ ఆడారు కదా, కళ్యాణ్ గెలిచాడు, ఎలా అనిపిస్తుంది కెప్టెన్సీ రేస్ లో? సో జై జవాన్ జై కిసాన్ అన్న ఇదివరకు అంటే ఇప్పుడు జై జవాన్ అంటున్నారు, ఇదివరకు జై కిసాన్ అని చెప్పేసి తీసుకొచ్చి విన్నర్ని చేశారు. సో ఇప్పుడు కళ్యాణ్ కూడా అలాగే విన్నర్ చేస్తున్నారు అంటున్నారు బయట, మీరే ఉంటారు.
ఎవరినండి డెమోనా?
కళ్యాణ్
కళ్యాణ్.
Okay.
జై జవాన్ అంటున్నారు,
ఆర్మీ.
Okay. Okay.
ఇంతకుముందు రైతు బిడ్డ, ఇప్పుడు
Yeah!
ఇప్పుడు ఇంతకుముందు రైట్ బిడ్డ ఇప్పుడు ఆర్మీ
లాస్ట్ టైం రైతు బిడ్డ, ఈసారి
ఆర్మీ బిడ్డ.
బిడ్డ అని చెప్పేసి అంటున్నారు, మీరేమంటారు?
తను జెన్యూన్‌గా ఆడితే ఇంకా మేమైతే చేస్తాం, సపోర్ట్ చేస్తాం.
గేమ్ పరంగా నవ్వించేది, అన్ని గేమ్స్ సరిగా ఆడేది ఇమాన్యుయల్, ఆయనకి ఎలా ఇస్తారు కళ్యాణ్ కి అని చెప్పి.
డెఫినెట్‌లీ. కళ్యాణ్ బాగా ఆడుతున్నాడండి. ఇమాన్యుయల్ కన్నా కళ్యాణే బాగా ఆడుతున్నాడు. కంటెస్టెంట్‌లో the most person అంటే యాహ్!
కళ్యాణ్.
కళ్యాణ్ అనే చెప్తా.